तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी अति चातुर, राम काज करिवे को आतुर। प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि आट कर गोई, चोटकी बंदी महासुख होई। जो यहाँ पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा।
బాబు మొదలు పెట్టండి.
रघुपति किन्ही बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस बदन तुम्हरो यस गावै, संकट हटै मिटै सब पीरा। जो सुमिरै।
నమః, పింగళాక్షాయ నమః, వార్ధీకమైనాక పూజితాయ నమః, కబలీకృతమార్తాండమండలాయ నమః, మహారావణమర్దనాయ నమః, ఆంజనేయాయ నమః, వాగాధీశాయ నమః, నవ్యాకృత పండితాయ నమః, చతుర్బాహువే నమః, దీనబాంధవే నమః, ఆంజనేయాయ నమః.
ఈరోజు ఆంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకొని గాంధీనగర్ రోడ్లోని గోడౌన్స్లో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర భక్తులందరూ విచ్చేసి ఆకుపూజలో పాల్గొని వాళ్ళకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో వర్ధిల్లాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసుతో కోరుకుంటూ ప్రార్థిస్తున్నా. వచ్చిన భక్తులందరూ అన్నప్రసాదాలు, తీర్థప్రసాదాలు, అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ భోంచేసుకొని భగవంతుని ఆశీస్సులు తీసుకొని ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ పాదాసేవ దురంధరాయ నమః.
1985లో ఇక్కడ వేర్ హౌస్ మేనేజర్గా పనిచేస్తున్నటువంటి బసవమ్మ గారు ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ హనుమత్ జయంతి వేడుకలను చాలా అంగరంగ వైభవంగా నిర్వర్తిస్తారు. గత 4 సంవత్సరాలుగా మేడం గారు చనిపోయిన తర్వాత కూడా మేడం గారి ఆధ్వర్యంలో వాళ్ళ శిష్య బృందం కానీ వాళ్ళ కొడుకు కానీ ఇక్కడ హనుమత్ జయంతి వేడుకల్ని చాలా బాగా నిర్వర్తిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కానీ పూజా కార్యక్రమాలు కానీ నిర్వర్తిస్తారు. భక్తులందరూ చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాన్ని జయప్రదం చేస్తారు. మేము ఆఫీస్ స్టాఫ్ తరపున నుంచి కూడా మేము కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ ఉత్సవంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేస్తాం.